హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో నేను డిఫరెంట్మైన కాయలు మళ్ళీ ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో మీ ప్రాంతాలు ఉంటాయో ఉండవో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ ఉంటే కామెంట్ చేయండి, చూపిస్తాను. వీటి దేనికి ఉపయోగిస్తారు, దేనికి ఉపయోగించారు అనేది వీడియో లాస్ట్లో నేను చూపిస్తాను. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను చూపించే కాయలు ఏంటంటే, ఇదిగో మీరు చూడొచ్చు అన్నమాట. ఇది చెట్టు, ఇవి ఆకులు, ఇది చెట్టు, ఇవి ఆకులు అని చెట్టు ఈ మాదిరిగా ఉంటుంది. ఇప్పుడైతే ఆకులు మనకు రాలిపోతూ ఉన్నాయి, ఎందుకంటే వేసవి కాలంలో వేసి వచ్చింది కనుక ఆకులన్నీ ఇవి రాలిపోతాయి. మీకు చూపిస్తాను. సో కాయలు ఎట్లా ఉంటాయి అనేది చాలా డిఫరెంట్గా ఉంటాయి కాయలు, చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. సో కాయలు ఇదిగో మీరు చూడండి, కాయలు అనేది ఇటు రీతిగా ఉంటాయి, ఇదే మాదిరి కాయలు ఉంటాయి. సో వీటిని మనం వేసినట్లయితే మనకు పాలు అనేది వస్తుంటుంది, చూసుకోవచ్చు. పాలు ఇటు రీతిగా వస్తుంటాయి. సో ఈ పాలు మనకి చేతిలో అతుకుంటే చాలా అతుకుపోతాయి అన్నమాట. దీని చెట్టు కూడా మీకు చూపిస్తున్నట్టు రీతిగా ఉంటాను అన్నదనేది. సో చెట్టు అనేది చెట్టు అనేది ఇదిగో ఫ్రెండ్స్, ఇటు రీతిగా ఉంటుంది అన్నమాట చెట్టు. మీరు చూడొచ్చు, ఈ చెట్టు ఇలాగ ఉంటుంది చెట్టు. కాయలు అనేది ఇటు రీతిగా ఉంటాయి. సో ఈ కాయలు మనకు ఎవరు దేనికి ఉపయోగించారు, దేనికి పనికి రావు అన్నమాట. సో ఇలాగేనే ఉంటాయి, పక్షులు కూడా ఉపయోగించవు. మీరు చూసుకోవచ్చు కాయలు అనేవి ఇటు రీతి కాయలు ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇంత పొడవుగా ఉంటాయి, మినిమం అడుగు ఉంటుంది అన్నమాట కాయలు. చూస్తే మీరు చూసుకోవచ్చు, చాలా పొడవుగా ఉన్నాయి కాయలు ఇవి. చూసి చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే ఆకులు కూడా ఇటు రీతిగా ఉంటాయి. మనకు కాయలు కూడా ఇటు రీతిగా ఉంటాయన్నమాట. మీరు చూసుకోవచ్చు కాయలు ఇవన్నీ. ఇక్కడైతే పెద్ద మొత్తంలో ఇట్లు ఇట్లు లేవు, కానీ కొద్దిగా ఉన్నాయి కాయలన్నీ. ఈ సంవత్సరం మనకు కాపు అనేది రాలేదన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఇదన్నీ అడవి ప్రాంతం అనమాట. ఇది మనకు రాయి, పెద్ద రాయి, ఇటు రీతిగా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, కాయలన్నీ మనకు ఇలాగ వస్తాయి కాయలు. ఇవన్నీ కాయలే, అనేక రకమైన కాయలు దొరుకుతూ ఉంటాయి అడవి ప్రాంతంలో మనం వెళ్తే. చూ చూడొచ్చు మీరు.
ఈ కాయలైతే ప్రజలు దేనికి ఉపయోగించరు, కానీ పక్షులు కూడా వీటిని ఉపయోగించవు అన్నమాట. సో మనుషులు కూడా ఏమి ఉపయోగం అయితే ఉండవు. సో మనకు ఎండాకాలం వస్తే ఇక్కడున్న ఆకులు మొత్తము రాలిపోతాయి. ఇప్పుడు కూడా ఆకులు రాలిపోతున్నాయి, చెట్టు మొత్తం ఆకులు రాలిపోతాయి. అలాగే ఓన్లీ చెట్టు మాత్రం మిగులుద్ది, కానీ చెట్టు అనేది చావదు ఎప్పటికీ. మీరు చూడొచ్చు, ఇవన్నీ కాయలు అనమాట, తక్కువ కాపులో ఉంది. సో ఇంకొక రకమైన కాయలు మీకు చూపిస్తాను ఎట్లా ఉంటుంది అనేది. సో మీరు చూడొచ్చు, ఇదిగో ఏ ఆకులు ఉన్నాయి, ఈ చెట్లు ఉన్నాయి. ఆకులు అనేది ఈ విధంగా ఉన్నాయన్నమాట. పువ్వు అనేది ఈ విధంగా వస్తుంది. వీటి కాయలు ఎట్లా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇది అనమాట వీటి కాయలు అనేది ఇలా ఉన్నాయి, డిఫరెంట్ కదా, ఇటు రీతిగా ఉంటాయి వీటి కాయలు అనేది. భలేగా ఉన్నాయి కాయలన్నీ. మనకు చెట్టు ఇది అనమాట. పేరైతే మనకు పెద్దగా ఏంటి తెలియదు. సో చూసుకోవచ్చు కాయలు ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదంతా మనకు అడవి ప్రాంతంలో ఉంటాయి. ఇది మొత్తం అడవి, పెద్ద పెద్ద చెట్లు మీరు చూడుకోవచ్చు, చూసుకోవచ్చు, పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ. ఇక్కడ చాలా కాయలు అనేవి మనకు దొరుకుతాయి, చూసుకోవచ్చు. వీటికి ఫాల్ కూడా వస్తాయి, మీరు చూడొచ్చు ఫాల్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే ప్లీజ్ మాకు సపోర్ట్గా మీరు ఉంటారని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు. Thank you so much.